హనుమ బ్రో, సజ్జల రామకృష్ణారెడ్డి ఉద్యోగాల గురించి మాట్లాడే ఒక వీడియో చూసావా?
అన్నా. ఉమ్, చూడలేదన్నా, పెట్టున్నా, ప్లే చేయన్నా.
విని వినిపిస్తాను చూడండి ఒకసారి, ఎంత కామెడీ ఉంటుందంటే. రైట్, టీడీపీ హయాంలో కన్నా ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చాం, ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి.
ఉమ్.
ఒకసారి వినిపిస్తాను చూడు.
దరిద్రంతో, అంటే మీరు ఆ మాట అనకూడదు కానీ జరుగుతున్న డిస్కషన్, దరిద్రంతో అక్కడ విలయతాండవం చేస్తుంది, దరిద్రం విలయతాండవం చేస్తుంది, ఇలాంటి ఫీలింగ్ కదా డిస్కషన్.
హీరో ఫీలింగ్ లేదు. వీళ్ళు వరుస పెట్టి ఊదరగొట్టడము, వీళ్ళ వీళ్ళకున్న కెపాసిటీ ఏదైతే ఆ మీడియా సెక్షన్ ఆఫ్ మీడియా వాడుకొని వాళ్ళు చేస్తున్న దీనివల్ల వస్తుంది. సింపుల్ ఒకటే, మీరు అన్నదంతా ఉద్యోగాలండి. చంద్రబాబు హయాంలో ఫోర్టీన్ నైన్టీన్ మధ్య థర్టీ ఫోర్ థౌజండ్ జాబ్స్ ఉన్నాయి. సరే అది పక్కన పెడతాం, వాళ్ళు రిక్రూట్మెంట్ జరిగింది. మీకు తెలుసు, ప్రపంచం అంతా తెలుసు. ఏ మిగిలిన మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒకవేళ ఏదైనా నేరుగా ఈయన వచ్చిన తర్వాత సెక్రటేరియట్ వ్యవస్థ వచ్చాక లక్ష ముప్పై వేలు స్ట్రైట్ గవర్నమెంట్ జాబ్స్ నవ్వు
ఎప్పుడు ఇచ్చారు లక్ష ముప్పై వేలు ఉద్యోగాలు? మాకు అర్థం కావట్లా. నీకేమైనా ఐడియా ఉందా? మాకు ఇప్పుడు ఐడియా లేదు. ఒకవేళ నిజంగా కానీ మీరు లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఉంటే కనుక ఆ లక్ష ముప్పై మంది వేల చేత కూడా ఎన్ని వీడియోలు చేపిద్దరులా?
నా మరి ఆ,
మనిషికి ఒక వీడియో చెప్పినా ఎవరైతే లక్ష ముప్పై వేల ఉద్యోగాలు అన్నాడో ఆ లక్ష ముప్పై వేల మందిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ రెడ్డి వీరుడు, జగన్మోహన్ రెడ్డి వల్ల నాకు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందని చెప్పేసి అని చేయించరా?
ఉమ్.
వీళ్ళ ప్రచార వీళ్ళ ప్రచారపరిచే దాంట్లో డౌటే లేదు.
ఖచ్చితంగా దా డౌటే లేదు దాంట్లో, డౌటే లేదు.
మీరు అంత మంచి అవకాశాన్ని వదులుకుని ప్రపంచానికి అందరికీ తెలిసి మేము లక్ష ముప్పై వేలు ఉద్యోగం ఎవరికి ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడే నువ్వు ఇచ్చింది?
ఉమ్.
లక్ష ముప్పై ప్రభు లక్ష ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలంట. ఎక్కడైనా రాసుందా? ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద రాసుందా? చెప్పుకోనే.
అంటే ఏం చెప్పినా వింటారులే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గొర్రెలు అని చెప్పి ఫిక్స్ అయిపోయినట్టున్నారు వీళ్ళంతా.
అదే నేను నేను అదే అంటున్నా, ఆంధ్ర రాష్ట్ర ప్రజల నుదుటి మీద ఏమన్నా రాజు ఏమన్నా కనబడుతుందా నీకు ఎరుపప్పులు అని చెప్పేసి అని. ఇంకొక డైలాగ్ కొడతాడు చూడు, వినిపిస్తా.
ప్రొబేషన్ కూడా అయిపోయి they are in scale తీసుకుంటున్నారు. ప్రొబేషన్ అయిపోయి కన్ఫర్మ్ కూడా అయింది. లక్ష ముప్పై వేలు యాభై నాలుగు వేల పైన హెల్త్ డిపార్ట్మెంట్లో తీసుకున్నారు. అండ్ ఆర్టీసీ యాభై వేలు ఆ బరువు తీసుకుని అబ్జర్వ్ చేసుకున్నారు. పోనీ
చూసేవాళ్ళ సిగ్గు కదా ఇది.
ఆర్టీసీకి వీళ్ళకి ఏ సంబంధం అన్నా?
ఆర్టీసీ ఆర్టీసీ ఉద్యోగాలు కూడా ఎల్ల ఇచ్చారంట.
వా
ఆర్టీసీ ఆర్టీసీలో ఉన్న ఉద్యోగాలు అందరూ కూడా కొన్ని సంవ కొన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నారు వాళ్ళు.
అంటే ఒక- ఆ, అది కాదన్నా, ఒక అబద్ధాన్ని కూడా ఎంత చిత్తశుద్ధితో చెప్పడం అంటే అదేదో ఒక ఉద్యమంలా చేసినాము అన్నట్టు చెప్తున్నారన్న వీళ్ళు.
చిన్న లాజిక్ చెప్తాను చూడండి. ఆర్టీసీలో ఇప్పుడు ఎవరైతే డ్రైవర్లుగా ఉన్నారో, కండక్టర్లుగా ఉన్నారో వాళ్ళేమో నిన్న కాక మొన్న ఉద్యోగాల్లో జాయిన్ అవ్వలేదు, లేదంటే ఆర్టీసీ అనే దాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం ప్రవేశపెట్టలేదు, ఎప్పటి నుంచో ఉద్యోగాలు చేస్తున్నారు. సరే, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశారు. అంటే విలీనం చేసినంత మాత్రాన యాభై వేల మంది ఉద్యోగాలు కూడా ఇళ్ళ ఇచ్చినట్ట లాజిక్ అది.
విన వినద వినదగునెవ్వరి చెప్పిన వినినంతని చెప్పేది ఎవర్రా మామ అంటే జగన్ మామ అన్నట్టు అయిపోయింది పరిస్థితి.
ఈయనేవాడు ఉంటే చెప్పేవాడు సెలరైపోయాడట.
ఆ!
అలాగా
ఏందన్న ఆర్టీసీ వాళ్ళకి ఈళ్ళయ్యింది. అబ్బబ్బబ్బా!
రాష్ట్రంలో మూడు లక్షల తొంభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటే ఇవి అప్పుడు ఆరు లక్షలు దాటాయి అని చెప్తున్నాడు. అంటే అంటే ఇప్పుడు దాదాపు వీళ్ళు ఎంత ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారంటే ఇంచుమించు మూడున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారంట ప్రభుత్వ ఉద్యోగాలు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగాలు అంటే వాలంటీర్లు.
ఇనండి, ఇనండి నిరుద్యోగ యువతలారా ఇనండి.
ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఏమీ లేదమ్మా, సింపుల్గా నెలకు ఐదు వేల రూపాయల జీతంతో వాలంటీర్లు రెండు లక్షల అరవై వేల మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సచివాలయంలోను వాటిలోను ఇట్లోను ఇంకొక పదివేల రూపాయల జీతంతో పెట్టి ఇంకొక యాభై వేలు లక్ష వాళ్ళ కార్యకర్తలకు కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చేసారు.
హ్మ్. హ్మ్.
ఎవరు
సలహాదారులతో కలిపి అది కూడా కౌంట్ చేస్తా.
ఒకవేళ సలహాదారులు కూడా అందులో తోసేస్తున్నాడేమో, అందులో వేస్తున్నారేమో.
అందులోకి యాడ్ చేసుకున్నట్టున్నాడు. సలహాదారు కాబట్టి అది కూడా నేను ఉద్యోగాలు కల్పించామని చెప్పేసి. కరెక్టే అది కూడా ఆయన పాయింట్‌లో.
అయినా కానీ ఇప్పుడు
<laughs>
టీవీ నైన్ రజినీకాంత్ రెడ్డా, నువ్వు జర్నలిస్ట్ అర్థం కావట్లేదు, లేదు ఇంకోటి ఏదైనా నాకు అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
అసలు ఏం అర్హత ఉందని చెప్పేసి అని సజ్జల రామకృష్ణారెడ్డి నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావయ్యా?
అది.
ఏ హోదాలో చేసావు అసలు?
హ్మ్.
ప్రభుత్వ సలహాదారుడిగానా చేయొచ్చా?
హ్మ్. హ్మ్.
ఒక ప్రభుత్వ సలహాదారుని కూర్చోబెట్టి రాజకీయపరమైన అంశాలు ఆయన చేత నువ్వు మాట్లాడిపించవచ్చా?
హ్మ్. హ్మ్.
తప్పు కదా అది, కదా?
తప్పు. వంద శాతం తప్పు.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ వచ్చింది.
ఖండించాలి దీన్ని మనం. హ్మ్.
ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు ప్రభుత్వ సలహాదారు అంటే రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తి, రాజకీయ పార్టీలకి సంబంధం లేని వ్యక్తి, లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మాట్లాడించాలనుకుంటే కనుక ప్రభుత్వ సలహాదారుడి పదవికి రాజీనామా చేసిన తర్వాత నువ్వు కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేయాలి.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే విలువలు, విశ్వసనీయత, తొక్క తోట కూడా చెప్పే ముందు రజనీకాంత్ గారు మీరు కూడా ఒకసారి తెలుసుకోవాలి. సజ్జల రామకృష్ణారెడ్డి ఎవడండి ప్రభుత్వ సలహాదారుడు?
హ్మ్.
ఆయన ఏ హోదా ఏ హోదాలో కూర్చోబెట్టి నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావయ్యా? అసలు ఏం సంబంధం ఆయనకి రాజకీయ పార్టీలకి ఏం సంబంధం అయ్యా?
హ్మ్. హ్మ్.
ఇవాళ కూడా ప్రజల సొమ్మే కదా జీతంగా తీసుకునేది.
అంటే Rajinikanth గారి భవిష్యత్తుకి ఈయన గ్యారంటీగా ఉన్నారేమోలన్న.
అదే ఇప్పుడు ఆవిడెవరో ఎవరో ఎన్టీవీ ఎవరో రెహనానో ఎవరో ఆర్టీఐ చైర్మన్ ఇచ్చినట్ట, అంతేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా అలా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా రజనీకాంత్ గారు?
మారుతున్నారంట అన్న. టీవీ ఛానెల్ కూడా టీవీ నైన్ నుంచి ఏదో ఒప్పందం జరిగిందంట.
మీకు కూడా కొద్దిగా ఇంగిత జ్ఞానం అనేది ఉండాలి. సజ్జల రామకృష్ణారెడ్డి ఎవడో ప్రభుత్వ సలహాదారుడు, సలహాదారుడు హోదాలో ఉన్నాడు కాబట్టి మనం తీసుకొచ్చి రాజకీయపరమైన అంశాలు ఆయన చేత మనం మాట్లాడించకూడదు.
హ్మ్.
దీనిపైన ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేసే ఆలోచన అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఎందుకంటే ప్రభుత్వ సలహాదారుడు రాజకీయ పార్టీల గురించి మాట్లాడకూడదు, మేము ముందు నుంచి చెప్పాం.
ప్లస్ రెండోది అబద్ధాలు. ఆర్టీసీని విలీనం చేయడం అనేది ఆర్టీసీ కార్మికులు కూడా దీని మీద ధర్నా చేయాలి.
ఇచ్చేయాల. ఇలా మాట్లాడితే పొద్దున్న లేచిన కానీ టీవీ నైన్లో ఊదర కొట్టేస్తారు.
హ్మ్.
విలువలు, విశ్వసనీయత, గాడిద అడ్డగాడిద ముందు మనకి ఏడిసి అవ్వాలా, మనకి తెలిసి అవ్వాలా. చెప్పుకుంటా పోతే బోళ్ళు ఉన్నాయి ఒకటా రెండా.